క్రీస్తు జననం ద్వారా లోకానికి రక్షణ వచ్చిందని మనుష్యులందరూ తమ పంతాలు వీడి ఆ ప్రభువు చూపిన కరుణ, శాంతి, దయ ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి జీవించాలని దర్శి మాజీ యంఎల్ఏ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తెలిపారు. శుక్రవారం Darsi region grace pastors development association ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్ దర్శిలోని పొదిలి రోడ్లోని శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మండపం నందు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి మాజీ యంఎల్ఏ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిలు పాల్గొన్నారు. క్రిస్మస్ సందేశాన్ని ఆర్కే మినిస్ట్రీ వ్యవస్థాపకులు రెవరెండ్ ఆర్కే చింతపల్లి అందించగా జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ క్రీస్తును గురించిన పాటను పాడి వినిపించారు. అనంతరం ఐదు మండలాల పాస్టర్ల సమక్షంలో ఐక్య క్రిస్మస్ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. సుమారు మూడు వందల మంది పాస్టర్లకు నూతన వస్త్రాలను ఈ సందర్భంగా యూనియన్ ద్వారా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Darsi M P P Gollapati Sudharani, Sheikh corporation director Sheikh Basha, Kurichedu Z P T C Nusum Venkatanagireddy, Darsi మాజీ ఎంపీపీ విత్తడి దేవదానం, రీజియన్ అధ్యక్ష కార్యదర్శులు గుంటూరు కృపానందం, నగిరికంటి ఏసన్న, దర్శి కురిచేడు, ముండ్లమూరు, తాళ్ళూరు, దొనకొండ పాస్టర్ల సంఘం అధ్యక్షులు ఎం లూకాబాబు, షేక్ కాషిం, ఎం ఇసాబ్, పి చిన్ Babanna, K Paulu, D Nathaniel, G Rajaratnam, Immanuel, Santosh Kumar, Gongati John, Yohananna తదితరులు ఉన్నారు.
ఎంతో భక్తి శ్రద్ధలతో తీశారు. ఎర్ర సముద్రాన్ని చీల్చటం, ఇరవై లక్షల మంది కాల్వలో నడవటం, ఇరవై ముప్పై లక్షల మందికి దాహం తీర్చడానికి మోషే రెండు చేతులు ఎత్తేసాడు. నా వల్ల కాదు. దేవుడు చెప్పాడు, మోషే నువ్వు ఒక బండ దగ్గరికి వెళ్ళు, ఆ బండతో చెప్పు ఏం కావాలి, ఈ ఇరవై లక్షల ముప్పై లక్షల మందికి నీరు కావాలని చెప్పు.
అది ఎవరు పోయినా వాళ్ళు మన సహాయపడే రీతిలో ఆ కుటుంబం నిలిచింది కాబట్టి ఆ కుటుంబం కొరకు మనం ప్రార్థన చేద్దాం.
మరి మాజీ ఎమ్మెల్యే గారు, అలాగే జెడ్పీ చైర్మన్ గారు, చింతపల్లి గారు, ఇంకా ఇతర ఆయా ఎంపీలు గారు,
కేకు అమ్మకానికి ఎవరు పెట్టొద్దు, కేకు అమ్మకానికి ఎవరు పెట్టొద్దు, వాళ్ళే మనం పెడతారు, మన వాళ్ళు ఎవరు అమ్మకానికి పెట్టొద్దు. Happy happy Christmas, happy happy Christmas, happy happy. Hello, మరి మాజీ శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి ద్వారా మరి దొనకొండ మండలం, కురిచేడు మండలం ప్రెసిడెంట్లకి నూతన వస్త్రాలు ముందుగా వారికి బహుకరించడం జరుగుతుంది. తదుపరి చింతపల్లి గారు మరి తాళ్ళూరు, మరి దర్శి, కురిచేడు ఫోన్.
మరి మన ఎక్స్ఎమ్మెల్యే అలాగే జెడ్పీ చైర్మన్ గారి చేతుల మీద, చైర్మన్ చేతుల మీదుగా వస్త్రాలు బహుకరిస్తున్నారు. అందరూ చప్పట్లు.
ప్రపంచ దేశాల్లో ముఖ్యంగా ఎన్నో దేవతలు దేవుళ్ళు ఉన్నా కూడా ప్రపంచ దేవత ప్రపంచం మొత్తం ఎక్కువగా ఆరాధించి పూజించే ఏకైక దేవుడు ఒక యేసు ప్రభు అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తాను. ఎందుకంటే ఈరోజు అయ్యప్ప మాల అమ్మ వేసుకుంది, నేను వేసుకున్నాను. మేము మా కుటుంబంలో ముఖ్యంగా అయ్యప్ప మాల వేసుకున్నా కూడా మేము యేసుక్రీస్తుని పూజించి దైవంగా చూసుకునే వాళ్ళు మేము ఉన్నాం. కాబట్టి ఎప్పుడు మా బూచేపల్లి కుటుంబం ఎప్పుడు ఆ దేవుణ్ణి విశ్వసిస్తుంది. ఎప్పుడు ఎన్ని సమస్యలు వచ్చినా మేము ఆ ఒడ్డును పోవాలి, సమస్యలు పరిష్కరించడం కోసం ఆ దేవుణ్ణి కూడా పూజించుకుంటాము. మా ఫ్రెండ్ ఒక అతను మా చేంగుర్తిలో బాబు దగ్గర అని చెప్పేసి ఒక వైస్ చైర్మన్ ఉంటాడు. మాకేమైనా సమస్య వస్తే కొబ్బరి నూనె కొంచెం తీసుకొస్తాడు, బైబుల్ తీసుకొచ్చి తలాపం పెట్టుకున్నా రాత్రి పనుకోండి, రేపు ఉదయం ఫ్రెష్ అయిపోతా ఉంటాడు. ఎన్ని సమస్యలు వచ్చినా దేవుడు నాకు రూట్ తెలియ చూపించినప్పుడు పనుకోవడం, ఉదయాన్నే దేవుడు అదే దారి చూపిస్తుంటాడు కాబట్టి దారి చూపిస్తుంటాడు కాబట్టి ఆ దేవుని కూడా, ఆ దేవదేవుడిని, ఆ యేసు ప్రభువుని నమ్ముతుంటాము. మాకు కూడా ఆ దేవుడు మాకు ఎప్పుడు అన్ని విధాలుగా సహాయం పొందుతున్నాడు, సహాయం చేస్తున్నాడు. ముఖ్యంగా బూచేపల్లి సుబ్బారెడ్డి గారి గురించి చెప్పాలంటే ఎన్నో సంవత్సరాల నుంచి కూడా పేదవాళ్ళు కానీ, ముఖ్యంగా క్రైస్తవ సోదరులు ఎప్పుడైనా చర్చిలకు అవసరమైతే ఆయన చర్చిలకి బండ్లకు కానీ, స్లాబ్ వేయడానికి ఐరన్ కానీ, సిమెంట్ కానీ సహాయం చేస్తూ ఉంటాడు. ఆయన నేర్పిన ఎన్నో మంచి పనుల్లో కూడా దైవజనులు సహాయం చేయమని ఎప్పుడు చెప్తుంటారు. కాబట్టి నేను గారు అమ్మగారిని ఎప్పుడు మీ అందరికీ సేవ చేసుకుంటూ మిమ్మల్ని ఎప్పుడు గౌరవిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తుంటారు. ఎందుకంటే నేను ఏ గ్రామానికి పోయినా ముఖ్యంగా ఆ క్రైస్తవ సోదరులందరినీ మమ్మల్ని అభి అభిమానించి గుండెల్లో పెట్టుకుంటారు. కాబట్టి బూచేపల్లి కుటుంబం కూడా ఎప్పుడు మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటారు చేసే తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని పిలిచి ఆహ్వానించినందుకు, కేక్ కటింగ్ కూడా చేస్తున్నందుకు నిజంగా సంతోషంగా ఉందని సభాముఖంగా తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి సంవత్సరం చేసే విధంగా ఈ సంవత్సరం కూడా అందరికీ ఇరవై ఒకటో తేదీ, ఈ నెల ఇరవై ఒకటో తేదీ జగన్ సార్ పుట్టినరోజు సందర్భంగా అందరికీ పాస్టర్లందరికీ కూడా బట్టల పంపిణీ కార్యక్రమం చేద్దాం అనుకుంటున్నాము. అందరు దయచేసి కుటుంబ సమేతంలో రావాల్సింది కోరుకుంటూ, మా కొత్త గృహం కట్టుకున్నాము దర్శిలో, మీరు కూడా వచ్చేసి ఆ ప్రాంతాన్ని పావనం చేసి మీ అందరి ఆశీస్సులు మా కుటుంబం మీద, ఆ ఇంటి మీద ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.